భగవద్గీత 2వ అధ్యాయం sankhya yogam 31వ శ్లోకం. స్వధర్మపి చావక్షేణ వికంపతి మర్హసి ధర్మాద్ధి యుద్ధే చేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. అంతేకాక నీ యొక్క క్షత్రియ స్వధర్మమును అనుసరించి నీవు చలింపరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయటమనే దానికన్నా మించిన కర్తవ్యమే లేదు. స్వధర్మం అనేది వేదాల అనుగుణంగా ఒక వ్యక్తి చేయవలసిన విధి. రెండు రకములు స్వధర్మములు, వేద నిర్దేశిత విధులు ఉన్నాయి. పరధర్మ అంటే ఆధ్యాత్మిక విధులు మరియు అపరధర్మ అంటే ప్రాపంచిక విధులు. తనని తాను ఆత్మగా భావించినప్పుడు భగవంతుడిని ప్రేమించి భక్తితో సేవించడమే చేయవలసిన విధి. దీనిని పరధర్మ అంటారు. కానీ మానవాళిలో ఎక్కువ శాతం మంది ఈ ఆధ్యాత్మిక కోణం కలిగి ఉండరు. కాబట్టి తమని తాము శరీరాలుగా భావించుకునే వారి కోసం కూడా వేదాలు విధులను సూచించాయి. ఒక వ్యక్తి యొక్క ఆశ్రమము అనగా జీవిత దశ మరియు వర్ణము, వృత్తుల అనుగుణంగా ఈ ధర్మాలు నిర్దేశించబడ్డాయి. వీటిని అపరధర్మములు లేదా లౌకిక విధులు అంటారు. భగవద్గీత మరియు వైదిక తత్వాలను అర్థం చేసుకునేటప్పుడు ఆధ్యాత్మిక విధులు మరియు ప్రాపంచిక విధుల మధ్య ఉన్న భేదాన్ని గుర్తుంచుకోవాలి. వృత్తిపరంగా అర్జునుడు యోధుడు కాబట్టి ధర్మ పరిరక్షణ కోసం పోరాడటం యోధుడిగా తన వృత్తి ధర్మం. శ్రీకృష్ణుడు దీనిని స్వధర్మము అంటున్నాడు. ఇది శరీర స్థాయిలో సూచించబడిన విధి.